శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
పరబ్రహ్మస్వరూపం కంటితో చూడడానికి ఇంకెక్కడుంది? పరబ్రహ్మాన్ని చూడాలి అంటే ఏదో తపస్సు చేసి చూడక్కర్లేదు, ఈ భూమియే పరబ్రహ్మస్వరూపం. ఎందుకని? ఎవ్వడు సృజించు ప్రాణుల ఎవ్వడు రక్షించు త్రుంచు ఎవ్వడనంతుండెవ్వడు విభుడెవ్వడు వాడి విధమున మనుచు వినుచు హేలారతుడై అంటారు పోతన గారు భాగవతంలో. ఏ ఒక్క పరబ్రహ్మము సృష్టికర్త అన్న పేరుతో బ్రహ్మగా లోకములను సృష్టిస్తోందో, ఏ పరబ్రహ్మము స్థితికర్త అనేటటువంటి కర్తవ్యతానిష్టతో శ్రీ మహావిష్ణువై ప్రాణులను నిలబెడుతోందో, ఏ ఒక్క పరబ్రహ్మమే తిరిగి రుద్రుడన్న పేరుతో ఆయుర్దాయం అయిపోయినా భగవంతుణ్ణి అందుకోలేకపోయిన వాళ్ళని పరమకారుణ్యంతో మళ్ళీ తనలోకి కలుపుకొని విశ్రాంతినిచ్చి మళ్ళీ శరీరాలు ఇస్తోందో, అటువంటి మూడు మూర్తుల యొక్క సమాహార స్వరూపమే పరబ్రహ్మము. అయినప్పుడు సృష్టికర్త స్థితికర్తల యొక్క సమాహార ప్రళయకర్తల యొక్క సమాహార స్వరూపమే పరబ్రహ్మమైతే ఈ భూమిలోంచే అందరూ పుడుతున్నారు, ఈ భూమి ఎందే పెరుగుతున్నారు, ఈ భూమి ఎందే కలిసిపోతున్నారు. అయినప్పుడు ఈ భూమి యందు సమస్త చరాచర ప్రపంచము పుట్టి పెరిగి లయమవుతోంది కాబట్టి ఇంతకన్నా గొప్పది లోకంలో ఎక్కడుంటుంది? అటువంటి భూమి నాకు కావాలి అనేటటువంటి తాపత్రయం కలగడంలో ఆశ్చర్యమేముంది? పైగా పంచభూతములకు తన్మాత్రలు ఉంటాయి. సాధారణంగా ప్రతిపాదన చేసినప్పుడు ఒక్కొక్క భూతమునకు ఒక్కొక్కటి చెప్తారు. ఏదో ఆ పంచభూతములంటే పృథివీ, ఆపు, తేజో, వాయు, ఆకాశములు. పృథివీ అంటే భూమి, భూమికి రసము రుచి, భూమికి వాసన. అలాగే అప్ అగ్ని, అగ్నికి తేజస్సు, ఆ నీరు, నీటికి ఆ చల్లతనం రుచి ఉంటాయి. అలాగే తేజో అగ్ని, అగ్నికి వేడి ఉంటుంది, ప్రకాశం ఉంటుంది. వాయువు కదిలి వెళ్ళిపోతూ ఉంటుంది, శబ్దగుణకమై ఉంటుంది. ఆ వాయువునందే నిజానికి తరంగములు ప్రకంపనలు వెడుతూ ఉంటాయి. అందుచేత అది వాయువు తగిలినప్పుడు శరీరమునకు సుఖము కలుగుతూ ఉంటుంది. వాయు ప్రాణ సుఖం వాయు అంటారు. ఆకాశము శబ్దగుణకమవుతుంది. అంటే ఈ వాయువు వాక్కుగా మారితే వాక్కుగా మారినటువంటి వాయువు ఏదైతే ఉందో అది ఆకాశమునందే ప్రయాణించి అవతల వారి యొక్క చెవి గుండా లోపలికి వెడుతుంది. అందుకని ఆకాశము శబ్దగుణకము. కానీ ఈ ఐదు తన్మాత్రలు కూడా భూమికి ఉన్నాయి.
అందుకే శబ్దము ఉన్నది, భూమికి శబ్దం ఉన్నది, స్పర్శ ఉన్నది, భూమిని ముట్టుకుంటే తెలుస్తోంది. శబ్ద, స్పర్శ, రస, భూమిలోంచి అనేకమైనటువంటి పంటలు రావట్లేదు, రుచి కలగట్లా. భూమిలోంచి వచ్చిన వాటికి అనేక పళ్ళు, కూరలు, ఆకులు అన్నీ తింటాలా మనం. కాబట్టి శబ్ద, స్పర్శ, రస, రూప, భూమికి ఒక రూపం ఉంది. గంధ, గ్రీష్మ ఋతువు అయిపోయిన తర్వాత మొట్టమొదటి వర్షం పడగానే భూమిలోంచి వాసన వస్తుంది, వాసన ఉంది. 5 తన్మాత్రలు కూడా భూమికి ఉన్నాయి. ఈ భూమి యొక్క గొప్పతనం ఏమిటంటే మేరు పర్వతానికి దక్షిణంగా సుదర్శనము అనబడేటటువంటి పేరు కలిగినటువంటి ఒక పెద్ద ప్రదేశం ఉంది. అందులో ధృతరాష్ట్ర మహారాజా ఒక జంబూ వృక్షం ఉంటుంది, ఒక నేరేడు చెట్టు. ఆ చెట్టు నుంచి చాలా చప్పుడవుతూ ఉండగా పెద్ద పెద్ద పళ్ళు ఆ చెట్టు మించి రాలి కింద పడుతూ ఉంటాయి. అవి బాగా మగ్గిపోయి ఉన్నటువంటి కారణం చేత ఆ పళ్ళల్లోంచి కారేటటువంటి రసంతో ఒక నది ప్రవహించి ఉత్తర కురు భూముల గుండా ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నది ప్రవహించి వెళ్ళేటప్పుడు ఏ ఏ ప్రదేశముల గుండా వెడుతూ ఉంటుందో, ఎక్కడెక్కడ స్పృశిస్తూ ఉంటుందో అక్కడక్కడ బంగారం అవుతూ ఉంటుంది. అందుకని ఆ నది ప్రవహించిన చోట బంగారం ఏర్పడుతుంది కాబట్టి జంబూనదము అని బంగారానికి పేరొచ్చింది. ఆ నదిలో ఉన్నటువంటి నీళ్లు తాగినటువంటి వారికి వృద్ధాప్యము రాదు, రోగం ఉండదు, దాహం ఉండదు. ఈ నదికి పశ్చిమ దిక్కున ఈ నేరేడు చెట్లు గుంపులు గుంపులుగా పెరిగి ఉంటాయి. అందుకని ఇది ఉన్నటువంటి ప్రదేశానికి జంబూద్వీపము అని పేరు వచ్చింది. దానికే సుదర్శన ద్వీపము అని ఇంకొక పేరు కూడా ఉంది. ఈ ద్వీపానికి చుట్టూ ఉప్పు నీటి సముద్రం ఉంది. తూర్పు పడమర దిక్కుల యందు పొడవుగా సముద్రం వ్యాపించి ఉంటుంది. దేవతల యొక్క వివిధ శ్రేణులతో కూడుకున్నటువంటి హిమవత్ పర్వతాలు, నిషధ పర్వతాలు ఈ జంబూద్వీపంలోనే ఉన్నాయి. ఇక్కడ అనేక మంది దేవతలు కొలువై ఉంటారు. ఇక ఈ మేరు పర్వతానికి పునాది చాలా లోతైనదై ఉంటుంది. మేరు పర్వతం అనేటటువంటిది దేవతలందరికీ కూడా నివాస స్థానం. ఆ మేరు పర్వతం మీద దేవేంద్రుడు, బ్రహ్మ మొదలైనటువంటి వారు తిరుగాడుతూ ఉంటారు. ఆ మేరు పర్వతం యొక్క కొండ చిరియలలోనే పార్వతీ పరమేశ్వరులు సర్వకాలముల యందు విహరిస్తూ ఉంటారు. ఈ జంబూద్వీపం 9 భాగములుగా విభజింపబడింది అని చెప్పి ఆయన ఆ విభాగములన్నింటినీ వర్ణన చేశాడు. చేసి సంజయుడు ధృతరాష్ట్రుడితో ప్రసంగాన్ని కొనసాగిస్తూ ఆ హిమాలయ పర్వతమునకు యువతలకి ఉన్నటువంటి ప్రాంతమునంతటినీ కూడా భారతవర్షము అని పిలుస్తారు. ఈ భారతవర్షంలో ఉత్తర దిక్కున ఉన్నటువంటి భూములన్నీ కూడా దేవతా భూములు, ఉపాసనకు యోగ్యత కలిగినటువంటి ప్రాంతములు.
అవి ఉత్తరోత్తరంగా వెళ్లే కొద్దీ శక్తి, సామర్థ్యము, ఆయువు, ఆరోగ్యము, సౌఖ్యము, పుణ్యకార్యములు చేయడానికి కావలసినటువంటి శక్తి, ఇటువంటి వాటిని ఉద్దీపింప చేయగలిగినవై ఉంటాయి. సమస్తమైనటువంటి శక్తులకు, సమర్థతలకు నెలవై ఉంటాయి. అక్కడ ఉపాసన ఎక్కువగా నడుస్తూ ఉంటుంది. అటువంటి చోట దేవతలను ఆరాధించి భక్తితో కూడినటువంటి కర్మాచరణము చేత కలిగినటువంటి శ్రద్ధ పాత్రత కాగా దానిని అడ్డుపెట్టి పరమేశ్వరుడు ఇచ్చేటటువంటి జ్ఞానము అద్వైతానుభూతిగా మారి జనన మరణ చక్రము నుండి విడుదల పొందడానికి కావలసినటువంటి దివ్యత్వము ఆ భూముల యందు ప్రకాశిస్తూ ఉంటుంది. అటువంటి అద్భుతమైనటువంటి ఈ జంబూ ద్వీపంలో 7 ద్వీపములు ఉన్నాయి. జంబూ ద్వీపంతో కలిపి 7 ద్వీపములు ఉన్నాయి. అవి జంబూద్వీపము, శాల్మల ద్వీపము, క్రౌంచ ద్వీపము, కుశద్వీపము, శాకద్వీపము, పుష్కర ద్వీపము అనబడేటటువంటివి 7 ద్వీపాలు. ఈ 7 ద్వీపాలు పరమాద్భుతమైనటువంటి ద్వీపాలు. ఇక్కడ ఇంత పవిత్రమైనటువంటి భూమి అయిన కారణం చేత, ఇంత ఐశ్వర్యమునకు నిధి అయిన కారణం చేత ఎందరో రాజులు పరమాద్భుతమైనటువంటి యుద్ధములను చేసి రాజ్యమును పొందడానికి ప్రయత్నం చేశారు. అందులో భగీరథుడు, రఘువు, యయాతి, నహుషుడు మొదలైనటువంటి చక్రవర్తులు ఎందరో ఉన్నారు. అలాగే కులపర్వతములు అని చెప్పి కొన్ని కుల పర్వతములు ఉన్నాయి. అవి మలయము, శుక్తిమంతము, వింధ్యము, పారియాత్రము, మహేంద్రము, వృక్షవంతము, సహ్యము. ఈ ఏడింటినీ కూడా కులపర్వతాలు అని అంటారు. ఈ కులపర్వతములు అన్న పేరు రావడానికి కారణం అవి భూమిని మోసేటటువంటి లక్షణంతో ఉంటాయి అని. ఆదివరాహస్వామి భూదేవితో మాట్లాడుతూ భూధరములని వీటికి పేరు, భూమిని మోస్తాయి అంటాడు. కాబట్టి అవి కులపర్వతములు అని పిలువబడుతున్నాయి. ఈ పర్వతాల యొక్క చర్యలలో, ఈ పర్వతాల యొక్క వరుసలలో ఎన్నో మణులు లభిస్తూ ఉంటాయి. ఇక అనేకమైనటువంటి విలువైన ఖనిజములు లభిస్తూ ఉంటాయి. ఇంత గొప్పదైనటువంటి ఈ పర్వతాలకి ఉపపర్వతాలున్నాయి. ఆ ఉపపర్వతాలలో ఇనుము, బంగారము, వెండి, రాగి, తగరము ఇవన్నీ కూడా గనుల రూపంలో కుప్పలు పోసినట్లు లభిస్తాయి. ఇంతటి మహదైశ్వర్యముతో కూడుకున్నటువంటి ఈ భూభాగం ఏదైతే ఉందో ఇది సర్వసంపత్కరము కాబట్టి బాహ్యమునందు ఐశ్వర్యప్రదాయకం, ఆంతరమునందు ఉపాసనకి యోగ్యమైనటువంటి భూమి. కాబట్టి ఈ భూమిని ఆక్రమించాలని, ఈ భూమిని పరిపాలించాలని ఎందరో రాజులు ప్రయత్నించారు. మహర్షుల యొక్క తప ఫలితంగా ప్రవహించినటువంటి పరమాద్భుతమైనటువంటి నదులు ఈ నదులు ఈ భూభాగంలో ఉన్నాయి. అవి పాపములను భంజింపచేస్తాయి. మన దేశంలో ఉండేటటువంటి నదుల యొక్క గొప్పతనం ఏమిటంటే కేవలం నీళ్లు ప్రవహించడం కాదు, ప్రతి నదికి అధిష్టాన దేవత ఉంది. గోదావరి నదికి అధిష్టాన దేవత ఉంది. దర్శనాన్ని పొందినటువంటి వారు ఎందరో ఉన్నారు. గోదావరి నదిని అప్పడిగితే నెయ్యి బిందెలతో అప్పిచ్చింది. అప్పిస్తే అప్పుచ్చుకున్న మహానుభావుడి విగ్రహం ఇప్పటికీ ఆ భద్రాచల క్షేత్రంలో అంబసత్రంలో ఉంటుంది. ఆయన మళ్ళీ పట్టుకెళ్ళి అప్పు గోదావరికి తీర్చారు. గోదావరి నదికి అధిష్టాన దేవత ఉంది, గంగా నదికి అధిష్టాన దేవత ఉంది. నిన్ననే కదా ఉద్యోగ పర్వంలో పరశురాముడితో భీష్ముడు యుద్ధానికి వెడుతున్నప్పుడు గంగ యొక్క అధిష్టాన దేవత వచ్చి పరశురాముడితో మాట్లాడినటువంటి వైనాన్ని మనం గమనించాం. వాళ్ళందరికీ కూడా అధిష్టాన దేవతలు ఉన్నారు. ఈ నదీ జలములు పాపభంజనం చేస్తాయి. ఇది నేను చెప్పడం కాదు, శంకర భగవత్పాదులంతటి మహాత్ములు చెప్పిన మాట. భగవద్గీత కించిదదీత గంగాజలలవ కణికాపీత సకృతపియేన మురారి సమర్చ క్రియతే తస్య యమేదన చర్చ అని. అంతటి పరమ పవిత్రత కలిగినటువంటి నదులు అవి ఈ దేశంలో ప్రవహించడం మనం చేసుకున్నటువంటి గొప్ప అదృష్టం. అటువంటి నదులు గంగా, తుంగభద్ర, వేత్రవతి, వేదవతి, కృష్ణవేణి, పెన్న, యమున, తమస, శరావతి, కావేరి, గోదావరి, నర్మద, బాహుద, సరయు, శతద్రువు, వితస్త, విపాశ, తామ్రపర్ణి అనేటటువంటివి మహానదులు. ఇవి కాకుండా పర్వతాల్లో అనేకమైనటువంటి చిరునదులు ఏర్పడుతుంటాయి. ఏర్పడి చిన్న చిన్న పాయలుగా ప్రవహించి ఒక్కొక్క చోట అవి మరింత ప్రవాహాన్ని సంతరించుకుని ఉపనదులై, ఉపనదులు నదుల్లో కలుస్తుంటాయి, నదులు సముద్రం నందు సంగమిస్తుంటాయి. ఈ నదీ ప్రవాహాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడ విశేషమైనటువంటి పంటలు పండుతుంటాయి. అందుచేత ధాన్యలక్ష్మితో శోభించి ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా జీవనం చేస్తూ ఉంటారు. ఇటు పాపభంజనము చేయగలిగినటువంటి శక్తిని, అటు అన్నాన్ని పెట్టగలిగినటువంటి శక్తిని పొంది ఈ నదులు ఈ భారతదేశంలో ప్రవహిస్తుంటాయి. వీటితో పాటుగా పరమాద్భుతమైనటువంటి అరణ్యములు ఎన్నో ఉన్నాయి. ఆ అరణ్యములలో కూడా ఎంతో సంపద లభిస్తుంది. అరణ్యములలో లభించేటటువంటి సంపదని పొందాలి అంటే దానికి కొంత శిక్షణ కలిగినటువంటి వారు, ఆ అరణ్యమునందు తిరగగలిగినటువంటి ప్రావీణ్యము కలిగినటువంటి వారు, అక్కడ ఎక్కడ ఎటువంటి వృక్ష సంపద ఉన్నదో, ఎటువంటి కలప లభిస్తుందో, ఏ ఏ ప్రాంత యందు ఎటువంటి పళ్ళు మొదలైనవి లభిస్తాయో తెలుసుకుని తీసుకురాగలిగినటువంటి ప్రత్యేకమైనటువంటి ఆ శక్తి, ఆ సామర్థ్యము, ఆ జ్ఞానము కలిగినటువంటి వారు ఉన్నారు. వారి ద్వారా సమకూర్చుకుంటూ ఉంటారు. అట్లాగే పరమాద్భుతమైనటువంటి రాజ్యములు ఉన్నాయి. ఈ రాజ్యములన్నీ కూడా చాలా సుందరమైనటువంటివి, అన్నిటినీ మించి విశేషమైనటువంటి జనంతో ఉంటాయి. ఇక్కడ ధర్మము, అర్థము, కామము అన్ని వేళలా కూడా అనుష్ఠింపబడుతుంటాయి. ఇది దేని కొరకు అంటే మోక్షము కొరకు. ఇక మళ్ళీ వేరే చెప్పవలసిన అవసరం ఉండదు కదా. ధర్మము, అర్థము, కామము అంటే అర్థము ధర్మము చేత ముడిపడుతుంది. సంపాదిస్తే ధార్మికంగా సంపాదించడం, ఖర్చు పెడితే ధార్మికంగా ఖర్చు పెట్టడం. కామము ఏదైనా కోరిక ఏర్పడితే ధర్మచట్రంలో ఇముడుతుందా పరిశీలించుకోవడం, ధర్మచట్రంలో ఇమడదు ఆ కోరికని మనసులోంచి తొలగించడం, ధర్మచట్రంలో ఇముడుతుంది ధార్మికంగా దాన్ని అనుభవించడం. ధర్మమునకు అర్థము కామము ముడిపడి ఉంటాయి. ధర్మమునకు అర్థము కామము ముడిపడితే అదే మోక్షమునకు కారణము. ఇక మళ్ళీ కొత్తగా మోక్షమునకు ఏమీ ప్రయత్నం ఉండదు. ధార్మికమైనటువంటి నడవడియే విడుదలకు కారణము. తాడు ఇలా తిప్పాననుకోండి కట్టేసినట్టు, తాడు ఇలా తిప్పాననుకోండి విప్పేసినట్టు. ధర్మానుష్ఠానము కర్మబంధములను విప్పేస్తుంది. కాబట్టి పశువు పశుపతి యందు ఐక్యమైపోతాడు. కాబట్టి అటువంటి ధర్మార్థకామములు అనుష్ఠింపబడేటటువంటి పరమ పవిత్రమైనటువంటి భూభాగము భారతదేశము. అక్కడ ఎన్నో రాజ్యములున్నాయి. ఈ రాజ్యములన్నీ కూడా బహుసుందరమైనటువంటివి. అటువంటి పరమసుందరమైనటువంటి నగరములలో, ఆ రాజ్యములలో ఎన్నో భవనములు, ఎంతో సంపత్తి, విశేషమైనటువంటి జనబాహుళ్యము. అవి వంగ, వరాట, లాట, బాహ్లిక, బహుదాన, కిరాత, కేకయ, అశ్మంత, కాశ్మీర, గాంధార, కాంభోజ, కేరళ, మాళవ, పాంచాల, బర్బర, వత్స, మచ్చ, మగధ, మలయాళ, కళింగ, కుకుర, కొంకణ, టేంకణ, త్రిగర్త, సాముద్ర, పుళింద, పుండ్ర, పాండ్య, అభీర, సౌవీర, సౌరాష్ట్ర, మహారాష్ట్ర, విదేహ, విదర్భ, ద్రవిడ, దశార్ణ, కర్ణాట, గౌళ, అంగ, నేపాళ, గూర్జర, కుంతల, అవంతి, కామరూప, అట్లాగే పులింద, పుండ్ర, పాండ్య, అభీర, నేపాళ, గూర్జల, కుంతల, అవంతి, కామరూప ఇటువంటివన్నీ కూడా పరమాద్భుతమైనటువంటి దేశములున్నాయి. సాల్వ, శూరసేన, సుదేష్ణ, సుహ్మ, కురు, కరూష, కాశ, కోసల, యవన, యుగంధర, ఆంధ్ర, సింధు, చేది, చోళ మొదలైనటువంటి రాజ్యములన్నీ కూడా బహుసుందరమైనటువంటి ఆ విశేషమైనటువంటి జనులతో కూడుకున్నవై, జన సమర్థతతో కూడుకున్నవై, జనబాహుళ్యముతో కూడుకున్నవై ప్రకాశిస్తూ శోభిస్తూ ఉండేటటువంటి రాజ్యములు మహారాజా. వీటిని రాజులు పరిపాలించారు. ఈ పరిపాలించేటప్పుడు కేవలము న్యాయం ఒక్కటే కాదు, రాజులు న్యాయమునకు పక్కన కరుణ కూడా కలిపారు. కరుణామూర్తులై న్యాయమును అందించారు. న్యాయము అంటే ఏదో 2 × 2 4 అన్నట్టుగా కాదు న్యాయము. పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని దయతో కూడుకున్నటువంటి వారై రాజ్య పరిపాలన చేసినటువంటి కారణం చేత లోకమునకు న్యాయమును ధర్మమును దృష్టిలో పెట్టుకుని అందించినటువంటి కారణం చేత అక్కడ ఉండేటటువంటి ప్రజలందరూ కూడా బహు సంతోషాన్ని పొందారు. రాజులందరూ కూడా ఖ్యాతి గణించారు. ఒక మాట చెప్పాడు. ఉత్తమ క్షత్రియుల నెల్ల నుగ్రవృత్తి నేడు 10 నాళ్ల గోలే నా నిశిత శర చయముల కూల్చితి వేసరినట్టులయ్యే మేనితోడి పొత్తింకిట మానుటొప్పు. ధర్మరాజా, 10 రోజుల నుంచి యుద్ధం చేస్తున్నా, ఇవాళ 10వ రోజు. ఎంతమంది వీరుల్ని పడగొట్టేశాను, అంతమందిని పడగొట్టాను. ఏమిటో ఎందుకో విసుగ్గా అనిపిస్తోంది, ఇంకా యుద్ధం చేయబుద్ధి వేయట్లేదు. ఇక ఈ శరీరంతో కలిసి ఉండ.